ఈ రోజు పేదవాడికి పెన్షన్ ఇచ్చే విషయంలో ఎన్ని డ్రామాలు ఎన్ని నాటకాలు ఆడుతున్నావు జగన్మోహన్ రెడ్డి నువ్వు నీ పార్టీ నాయకులు అంతా కూడా ఈరోజు పేదవాడికి పెన్షన్ ఇవ్వడం ఎవరు ఆపమన్నారు ఎవరు అడ్డుకున్నారు నువ్వు పెన్షన్ ఇస్తా అంటుంటే ఈరోజు ఎలక్షన్ కమిషనర్ ఒక ఆదేశాన్ని జారీ చేసింది వాలంటీర్లు ఎవరు కూడా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగం పంచుకోకూడదు వాళ్ళు భాగస్వాములు అవ్వకూడదు ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు ఉన్నారు విఆర్ఓలు ఉన్నారు వీఆర్ఏలు ఉన్నారు వీడిఓలు ఉన్నారు ప్రతి గ్రామానికి ఉంటారు ఆ బాధ్యత వాళ్ళకి అప్పచంపండి ఎన్నికల నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ని ఎవరూ ఉల్లంఘించకూడదు ఈ కోడ్ ఉన్నంతకాలం ఎన్నికలు అయిపోయే వరకు వాలంటీర్లు ఎప్పుడు కూడా ప్రభుత్వానికి సంబంధించిన పనులు చేయకూడదు అని ఒక నిర్ణయాన్ని జారీ చేసిన దాంట్లో ఉంది జగన్మోహన్ రెడ్డి చదువుకున్నాడువే కదా నీ మంత్రులు ఎమ్మెల్యేలు నీ తోట ఎంపీలు అందరూ కదా మీ అందరికీ జ్ఞానం ఉంది కదా ఎలక్షన్ కోడ్ అంటే ఏంటి ఎవరు పనులు చేయాలి ఏమేం పనులు చేయాలి ఏ విధంగా పనులు చేయాలో అవందరికీ తెలుసు కదా ఈరోజు పెన్షన్లు పేదవాళ్ళకి పెన్షన్లు ఇచ్చే విషయంలో చంద్రబాబు నాయుడు పగబట్టాడు పేదవాళ్ళ మీద ఎన్నికల కమిషన్కి అలా అనుబంధ సంస్థ ఒకటి ఫిర్యాదు చేసింది పేదవాళ్ళ మీద పగబట్టాడు పెన్షన్లు ఇవ్వనివ్వకుండా చేస్తున్నాడు అంటే వాలంటీర్లు లేకపోతే మీరు పెన్షన్లు ఇవ్వలేరా ఈరోజు పెన్షన్ స్కీమ్ అనేది నిన్న మొన్న పుట్టిందా లేకుంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెన్షన్ ఇవ్వడం మొదలుపెట్టారా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేళ్ల తరబడి నుంచి విశ్వవిఖ్యాత నటసార్వభూడు స్వర్గ శ్రీ నందమూరి తారక రామారావు గారి హయాం నుంచి పెన్షన్ స్కీమ్ మొదలైంది పేదవాడికి ఆ రోజు ఏ వాలంటీర్లు లేరే తర్వాత మీ నాయన రాజశేఖర రెడ్డి గారు కూడా ఇచ్చారు కదా ఆ రోజు ఏ వాలంటీర్లు లేడే కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు చంద్రబాబు రెడ్డి గారు ఇచ్చారు వాలంటీర్ల మీద ఆధారపడి ఈ పేదవాడికి పెన్షన్ ఇవ్వడం జరగలేదే ఈరోజు ఎందుకు ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో పెన్షన్ ఇవ్వాలి అంటే వాలంటీర్లు లేకపోతే నేను పెన్షన్ ఇవ్వలేదని ఎదవడి రావాలని వేస్తున్నారు ఎందుకు మీరంతా ఈ రోజు నిజంగా మీకు పెన్షన్ ఇచ్చే ఆలోచన ఉందా అసలు ఈ రోజు పేదవాడికి పెన్షన్ ఇచ్చేదానికి మీ దగ్గర డబ్బులు ఉన్నాయా ప్రభుత్వంలో ఖజానా ఉందా లేకుంటే ఈరోజు ఖజానా మొత్తం అయిపోయేసరికి ఏం చేయాలో తెలియక ఈ విధంగా నిందలు వేస్తున్నారా వాలంటీర్లు లేరు కాబట్టి మేము పెన్షన్ ఇవ్వలేకపోతున్నాం మళ్ళీ ఈసీ నిర్ణయం తీసుకోవాలా ఆలోచించాలా పునరాలోచన చేయాలా ఏం మాట్లాడుతున్నారు సార్ మీరంతా ఈరోజు మీకు విఆర్ఓలు ఉన్నారు వీడియలు ఉన్నారు విఆర్ఏలు ఉన్నారు ప్రభుత్వ అధికారులు ఉన్నారు కదా వాళ్ళు పెన్షన్లు పచ్చలేరా మీరు ఆదేశాలు జారీ చేయండి పెన్షన్ల మధ్యమని చెప్పేసి లేకుంటే ఈరోజు వాలంటీర్లకు కూడా యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే మీరు వాలంటీర్లు నియామకాలు చేశారో ఆ వాలంటీర్లకు మీరు ఒక క్లారిటీ ఇవ్వండి వాళ్ళు ఈరోజు ప్రైవేటు ఉద్యోగస్తుల ప్రభుత్వ ఉద్యోగస్తులా లేకుంటే కేవలం సేవకులా వాళ్ళకు కూడా ఒక క్లారిటీ కావాలి కదా ఈ రోజు ఏదైతే వాలంటీర్లు గడిచిన ఐదు సంవత్సరాలుగా వైసీపీ పార్టీ ప్రభుత్వానికి పనిచేస్తుందో వైసీపీ పార్టీ ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తుందో ఆ సంక్షేమ పథకాలు ఏవైతే గడప గడపకి చేరవేస్తున్నారో ఆ వాలంటీర్లు కూడా తెలియాలి వాళ్ళు నిజమైన ఉద్యోగస్తులేనా వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులేనా లేకుంటే వాళ్ళు కేవలం సేవ చేయటం మాత్రమే ఉన్నారా సేవ చేసేదానికైతే జగన్మోహన్ రెడ్డి ఎందుకు వాళ్ళని వినియోగించుకుంటున్నాడు ప్రతిదానికి సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఈ రోజు డిగ్రీలు చదువుకున్న వాళ్ళు బీటెక్లు చదువుకున్న వాళ్ళు ఎంబీఎల్ చదువుకున్న వాళ్ళు ఎంసీఎల్ చదువుకున్న వాళ్ళు వాళ్ళంతా కూడా ఐదు రూపాయల రూపాయలు చేస్తాన్ని కింద పని చేస్తున్నారు వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగస్తుల కాంట్రాక్ట్ చేతగాళ్ళ ఏంటి ఈ రోజు ఎన్నికల కోడుదన్న సంగతి నీకు తెలుసు కదా ఈరోజు వాలంటీర్లు ఎవరు ప్రభుత్వ ఉద్యోగస్తులు కాకపోతే వాళ్ళు ఏ విధంగా పెన్షన్లు పంపిణీ చేస్తారు ఏ విధంగా విద్య సంక్షేమ పథకాలను ప్రతి గడపకి తీసుకెళ్తారు అంటే ఈ రోజు వాలంటీర్ల ముసుగులో ప్రజలను మోసం చేయాలని చూస్తున్నావు ఎవరైతే నువ్వు రెండు లక్షల మంది నేను ఉద్యోగ అవకాశాలు కల్పించా ఆ రెండు లక్షల మంది వాలంటీర్లు మోసం చేస్తున్నట్లు కదా ఐదు వేల రూపాయల జీతం వాళ్ళ ముఖం మీద కొట్టి నీకు నచ్చిన పని అంతా చేయించుకుంటూ నీ పార్టీ కార్యక్రమాన్ని చేయించుకుంటూ ఈ రోజు ఆ వాలంటీర్ ఒక క్వశ్చన్ మార్గం మిగిలిపోయాడు వాడు ఉద్యోగస్తుడో కాదో అని వాడు సేవకుడేనా ఉద్యోగస్తుడు కాదా ఒక క్లారిటీ ఇవ్వండి మీరంతా కూడా ఈరోజు వాలంటీర్లు ఉంటేనే మీరు పని చేయగలరా లేదా చేయరా మరి మీ ఎందుకు మీ మంత్రులు ఎందుకు మీ ఎంపీలు ఎందుకు వీళ్ళంతా ఎందుకు వాళ్ళందరినీ కూడా రాజీనామా చేసి తప్ప మనం అవసరం లేదు కదా వీళ్ళంతా కేవలం వాలంటీర్లు పెట్టి నడిపించారు రాష్ట్రాన్ని మనం కామన్ సెన్స్ పెట్టి ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెంతకాలం చేస్తారు మోసం ప్రజల్ని ఐదేళ్లు మోసారు ఐదేళ్ళు మోసం చేశారు సరిపోలేదా ఇంకా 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 చేయాలా మోసం ఇప్పటిదాకా చేసిన సరిపోక ప్రజలేం పిచ్చోళ్ళు కాదు ఈ రోజు మీ దగ్గర ఖజానాలో డబ్బులు ఉంటే ప్రభుత్వ అధికారులని వీఆర్ఓర్ఏ వీడిని వాళ్ళందరినీ ఉపయోగించి వాళ్ళందరికీ ఒక ఆర్డర్ జారీ చేసి ప్రతి పేదవాడికి పెన్షన్ అందజేయచ్చు నీకు మానవత్వం ఉంటే నీ ఖజానాలో డబ్బులు ఉంటాయి అంతేగాని ఎదవ డ్రామాలు వద్దు ఈరోజు తెలుగుదేశం పార్టీ కావాల్సిన ఆపేస్తుంది మేము ఆపడం ఏంట మేము ఆపడం ఏంటి నువ్వు ఇస్తా అంటే మేము ఆపుతామా ఈపో నీ అధికారులు ఉన్నారు కదా ప్రభుత్వ అధికారులు ఉన్నారు కదా ఏం రాజీనామా చేయలేదు కదా ఉన్నారు కదా వాళ్ళు అలానే వాళ్ళతో చేయించు వాళ్ళతో ఇప్పించు ఏం చేస్తారు వాళ్ళంతా డ్రామాలు వద్దు జగన్మోహన్ రెడ్డి చేతనైతే పెన్షిని లేకపోతే నా వల్ల కాదని చేతులు అది